Simha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి రవి. ఈ యొక్క రవి అధికారం, వ్యవహారం, వ్యాపార లాభాలు, ఆరోగ్యం, వైద్యం, ప్రభుత్వం, ఉద్యోగ, రాజకీయాలు, మంచి చదువు, అందమైన మనస్తత్వం కారకుడు. కావున ఈరోజు వీరికి వ్యాపార వ్యవహార విషయంలో బుధుడు 10వ స్థానంలో ఉండటం వల్ల బుద్ధి చాతుర్యంతో పాటు మీ యొక్క పనిలో విజయం అనేది కలగగలదు. పాత కస్టమర్లతో మళ్ళీ డీలింగ్స్ ఒప్పందం అనేది జరుగుతాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేందుకు అనుకూలమైనటువంటి యొక్క రోజు. ఈ యొక్క డాక్యుమెంటేషన్ స్పష్టంగా ఉండాలి. అది మీరు పరిశీలన చేసుకోవడం చాలా మంచిది. కుటుంబంలో సమస్యలు, సోదర సోదర సంబంధమైనటువంటి సమస్యలు తలెత్తవచ్చు. ఈ యొక్క సమస్యలు మూడో వ్యక్తి చొచ్చుకొని వచ్చి మిమ్మలను ఎదిరించేటువంటి యొక్క అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటువంటి గ్రహస్థితి అనేది కలదు. ముందుకు వెళ్ళి వాటిలో ఆశాజనకంగా విజయం కలిగించేందుకు ఒకరోజు ఉద్యోగంలో మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయాలు, ఆర్థికమైన విషయంలో ఈరోజు అధికమైన ధన ప్రవాహం బాగుంటుంది. పాత బకాయిలు ఏమన్నా ఉంటే కనుక అవి వసూలు కాగలవు. కొత్త ఇన్వెస్ట్మెంట్లు పెట్టేందుకు అనుకూలమైనటువంటి యొక్క సమయం. ఈ యొక్క విషయం మీకు ఎంతో సంతోషాన్ని కలుగజేస్తుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి సానుకూలమైనటువంటి స్పందన అనేది లభిస్తుంది. వాస్తు సంబంధించినటువంటి శాంతి పూజలు మీరు చేసుకోవడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. స్టాక్ మార్కెట్లో నేడు IT, pharma రంగాలలో మంచి లాభాలు అనేటివి కనిపించవచ్చు. ధన రాబడి ఎక్కువగా ఉంటుంది. ఇంట్రాడే ట్రేడింగ్ ఈ యొక్క రంగాలలో పెట్టుబడులు అనేటివి పెట్టడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార ఫలితం వలన మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. గ్రహచార విశేషాలు చూసుకుంటే గనక 12వ ఇంట రాహు యొక్క గ్రహచార ఫలితం చేత మానసికమైనటువంటి ఒక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కాబట్టి అధికమైనటువంటి యొక్క ప్రశాంతత అనేది చాలా అవసరం. అనుకూలమైనటువంటి యొక్క పూజలు సలిపి బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు.